మొత్తం కొలాప్స్ అవుతుంది మనకు ఎర్ర గుడ్లు అయితే సీఈఓ కూడా తెలిపారు పెద్ద అయినా అబ్బో దానికి పెద్దాయన చనిపోయిన పదకొండు బంతు చనిపోయినప్పుడు అట్లనే ఎన్జేకెల్లో కూడా ఆ గ్యాస్ దాంట్లో చనిపోయినారు అప్పుడు కూడా కాంపన్సేషన్ ఎన్జేకెళ్ళి అయితే పదహైదు లక్షలు ప్లస్ గవర్నమెంట్లో నుంచి అప్పుడు చంద్రబాబు నాయుడు గారు నేను కంటికి పోయి కూర్చొని అడిగితే ఆయన కూడా ఒక నాలుగు లక్షలు ఐదు లక్షలు కాంపెన్సేషన్ ఇచ్చినాడు జరగడం జరిగింది మరి ఈ ఫ్యాక్టరీ ఎలా ఉందంటే ఈరోజు ఈ పరిస్థితి అట్లా పెన్నా కాదు అదానీ కాదు ఇంకా సర్దుకొని పోతున్నారు పెద్ద పెన్న పైన పెన్న అయితే నిలబడింది ఇప్పుడిప్పుడు క్లిక్కర్ పంపిస్తున్నారు చాలా దురదృష్టకరం వాళ్ళ నాన్న నాకు చాలా కావాల్సిన కృష్టిపాడు ఎవరెదో ఏదేదో చెప్తా అంటారు సరే ఆదాని వాళ్ళతో ఫోన్ చేసి మాట్లాడినాక ఏ మామూలుగా అయితే ఇరవై లక్షల కన్నా ఎరు లేదంటే మామూలు కోర్టు టీమ్మంటారు అవన్నీ అవసరం లేదని చెప్పి ముప్పై లక్షలు అమ్మాయికి కాంపెన్సేషన్ వస్తుంది అమ్మాయి దాంట్లోనే టీచర్ అట్లా దాన్ని పర్మనెంట్ చేస్తాం ప్లస్ వీళ్ళు కాంపెన్సేషన్లో ఉంటారు పర్మనెంట్ కాదు ఈఎస్ఐ కింద ఉంటారు ఈఎస్ఐ కింద ఉంటారు కాబట్టి వాడికి నెల నెలలో ఒక పదివేలు అంటే అమ్మాయికి పెన్షన్ మాత్రం వస్తుంది ఒకవేళ ఎక్కువ రావచ్చు ఒక కానీ పదివేలు అయితే వస్తుంది నుంచి పద్నాలుగు వేలు లోపల మనీ అంతా వచ్చి రెచ్చగొడతా అంటారు రెచ్చగొడితే ఏమి రాదు మనం దాన్ని ఏదో నష్టపోయినారు వాళ్ళు దురదృష్టకరం ఎక్కువ ఇంకా ఇద్దరు ఉన్నారు చామంతూరులో ఎక్కడ హాస్పిటల్ ఉన్నారు ఇద్దరికి ఏమీ ఐదు మందిలో అది దురదృష్టకరం చిన్న పిల్లడు ఉన్నాడు దానికి అదే అమ్మాయి రెండు ఎకరాలు ఆడ ఇమ్మని అడిగేందుకు ఇష్టపడం తప్పకుండా గవర్నమెంట్ భూమి ఉంటే వాళ్ళుగా చూపిస్తే ఖచ్చితంగా దాన్ని కూడా ఎంఆర్ఓకి చెప్పి కలెక్టర్ చెప్పి ఇప్పిస్తాం కలెక్టర్తో లేడు ఇప్పుడు లీవ్లో పోయినాడు జాయింట్ కలెక్టర్తో మాట్లాడినా మాట్లాడితే ఆయన వస్తున్న క్లిష్మాడ్కి వచ్చి ఈ దాన సంస్కారం దానికి ఒక లక్ష రూపాయలు ఇస్తాడు కానీ నేను మళ్ళీ ఆల్రెడీ అశ్విత్ రెడ్డి ఇండస్ట్రియల్ మినిస్టర్తో మాట్లాడినాడు భరత్ టీజీ భరత్తో మాట్లాడినాను వాడు కొత్తగా అయినాడు కాబట్టి బాబా కొద్దిగా ఆలోచించాల ఆలోచిస్తాం మేము మళ్ళీ చూద్దాం ఇంకా లక్ష రెండు లక్షలు మూడు లక్షలు వచ్చేదాడుగా ఇవన్నీ మేము ట్రై చేస్తాం కానీ ఇప్పుడు నేను చెప్పినటు నా బాధ్యత పెన్షను పిఎసఐలో ఉంది కాబట్టి పెన్షను ఏమే ముప్పై లక్షలు కలెక్టర్ గారు గ్రాండ్ కలెక్టర్ గారు వచ్చి ఒక లక్ష కూడా ఇస్తారు ఆ అమ్మాయికి తప్ప పర్మినెంట్ చేస్తాం ఎందుకంటే ఎడ్యుకేషన్లో ఉంది కాబట్టి ఎడ్యుకేషన్లో ఉంది కాబట్టి చూసి అది నేను మాట్లాడి ఆడ కాకపోతే అదే కంపెనీలో వేరేదో పోస్ట్ చేయిస్తాను ఎందుకంటే మరి ఎడ్యుకేషన్ నాకు తెలిసి అది వేరే యాత్ర లీవ్ తీసుకుంది అది అందరికీ తెలుసు నిర్మలనా ఇంకా ఇందురమ్మ చాలా శక్తి మంచి మంచిది నేను ఆయనతో కూడా మాట్లాడతాను ఇవైతే ఇప్పుడు నేను చెప్పినాడు తప్ప చూసుకో జరుగుతాయి నేను పక్షంలో నేను ఇస్తాను నేను ఇస్తాను